రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఉద్యోగుల పెండింగ్ బిల్లులు, క్లియరెన్స్, డిఏలు, హెల్త్ కార్డ్స్, పిఆర్సీలను వెంటనే ప్రకటించాలని తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఈసీఈ ఆడిటోరియంలో తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉద్యోగుల పెండింగ్ బకాయిల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. జీవో మూడు వందల పదిహేడు అమలు చేయడం వల్ల నష్టపోయిన ఉద్యోగులకు న్యాయం చేయాలని కోరారు. పదవీ విరమణ పొందిన అధికారులు సర్వీసును ఎట్టి పరిస్థితుల్లో తొలగించకూడదని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. హెచ్ఓడి ఉద్యోగులను పన్నెండు పాయింట్ యాభై శాతం కోటాను పునరుద్ధరించి సెక్రటరియట్లోకి తీసుకురావాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పీఆర్సీ రిపోర్ట్ను తప్పించుకొని తెలంగాణ ఉద్యోగులకు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే ఉద్యోగులలో అసహనం మొదలైందని, ప్రభుత్వం స్పందించని పక్షంలో వచ్చే నెల పన్నెండవ తేదీన ఉద్యోగ సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించి తదుపరి కార్యాచరణను ప్రకటిస్తామని తెలిపారు.
సంవత్సరం మాసానికి సమానంగా హానరేరియం ఇవ్వడం జరిగింది. కానీ మా జగిత్యాల జిల్లాలో మాత్రం ఎన్నిసార్లు టీజీఓ నుంచి డెప్యుటేషన్స్ ఇచ్చినా కూడా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. మీరు మా జగిత్యాలకు సంబంధించి హానరేరియం ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
సజెషన్ చేశాం. కొన్ని నేటివిటీ మీద, కొన్ని స్పెషల్ క్లాజ్ మీద, సేవింగ్ క్లాజ్ మీద, వీటిని కూడా పట్టించుకున్న నాదుడు లేదు. వీటితో పాటుగా మా డిమాండ్ పోయినసారి మేము అడగంగానే ప్రభుత్వం సాధారణ బదిలీలు చేశారు. ఈ సంవత్సరం కూడా అడుగుతున్నాం మేము సాధారణ బదిలీలు. ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ ప్రకారం సాధారణ బదిలీలు చేయండి. దానివల్ల ఫోర్ ఇయర్స్ పూర్తయిన ఎంప్లాయీస్ అందరికి కూడా అవకాశం వస్తుంది. ఎప్పుడో మూడు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు సాధారణ బదిలీలు పెట్టడం వల్ల అందులో ఫార్టీ పర్సెంట్ క్యాప్ పెడితే ఫార్టీ పర్సెంట్ పెడితే ఉన్న వాళ్ళే వస్తారు. అవతల వాళ్ళకి ట్వెల్వ్ ఇయర్స్ అయిన ఆఫీసులో అందరికీ twelve years, ten years, eight years అయినా కానీ ఫార్టీ పర్సెంట్ రాక వాళ్ళు అక్కడే పనిచేస్తున్నారు. గెజిటెడ్ అధికారులుగా ఒకటో లెవెల్ నుంచి ఐదో లెవెల్ వరకు అధికారులుగా ఎవరు కూడా సొంత జిల్లాలోనో దగ్గర జిల్లాలోనో పనిచేయడానికి వీల్లేదు, దూరంగా పనిచేస్తుంటారు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే ఓకే, నాలుగైనా ఓకే, ఎనిమిది పది సంవత్సరాలు చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం, సాధారణ బదిలీలు లాస్ట్ ఇయర్ ఎట్లయితే చేశారో గవర్నమెంట్ రాగానే మళ్ళీ ఈ సంవత్సరం కూడా పిల్లల వెకేషన్ వచ్చినప్పుడు మే జూన్ కాలంలో సాధారణ బదిలీలు కూడా గతంలోనే చేయాలని మా డిమాండ్. వాటితో పాటుగా పెండింగ్ బిల్స్, ఎంప్లాయీస్కి ఎమర్జెన్సీ బిల్స్ గ్రీన్ ఛానల్ ద్వారా క్యాన్సర్ పేషెంట్స్ కావచ్చు, పిల్లల మ్యారేజ్ కావచ్చు, రిటైర్ అయిపోయాక తల్లిదండ్రులకి ఇబ్బందులు ఉంటాయి, మ్యారేజ్లు ఉంటాయి, ఇళ్ళు కుదవబెట్టి ఉంటాయి, మార్టిగేజ్లు ఉంటాయి. వాటికి కూడా మాకు గ్రీన్ ఛానల్ ఇవ్వండి. మొత్తానికి కాకపోయినా మాకు తెలిసిన సమాచారం నెలకి మూడు వందల కోట్లే క్లియర్ చేస్తున్నారు. ఈ పదిహేను వేల కోట్లు క్లియర్ కావాలంటే ఈ సంవత్సరం రిటైర్ అయిన వాళ్ళు రిటైర్ కాబోయే మళ్ళీ ఒక పదివేల మంది, వారితో పాటు పాత పన్నెండు వేలు, మొత్తం కలిపితే సుమారుగా పదిహేను వేల కోట్ల పెండింగ్ బిల్స్. నెలకి మూడు వందలు చేస్తే ఎన్ని సంవత్సరాలు పట్టాలి? ఈ టెన్ ఇయర్ ఐదు సంవత్సరాలు కూడా సరిపోదు. మేము దాన్ని గౌరవ డిప్యూటీ సీఎం గారికి, మా వెల్ఫేర్ సబ్ కమిటీకి చైర్మన్ కాబట్టి మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ చేయండి. లేదు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చినట్టే మాకు కూడా ఎంప్లాయీ రిలీఫ్ ఫండ్ పెట్టి ఎమర్జెన్సీ కేసులు ఉన్నాయి, క్యాన్సర్ కానీ, హార్ట్ పేషెంట్స్ కానీ, చనిపోయినప్పుడు వచ్చిన ఫినల్ ఛార్జెస్ కానీ, మా పెండింగ్ ఈ నెలలో ట్రాన్స్ఫర్ అయ్యి బిల్లు చేసుకోకపోతే నెక్స్ట్ మంత్ పెండింగ్ బిల్లు అది ఎప్పుడు వస్తుంది అంటే దైవాధీనం. త్రీ ఇయర్స్ పట్టచ్చు, ఫోర్ ఇయర్స్ పట్టచ్చు. మా ఉద్యోగుల సమస్యల పైన కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని.